ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయవలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, మరో 2 రోజుల్లో పెద్ద సమస్య రాబోతోంది తల్లి. నువ్వు ఊహించి కూడా ఉండవు, నీ ఊహకు కూడా అందదు, నువ్వు కలలో కూడా అనుకునుండవు ఎలా జరుగుతుంది అని. ఒక మోసగాడు నీ డబ్బు మీద కన్నేశాడు తల్లి. నమ్మిస్తాడు, నటిస్తాడు, నట్టేట్లో ముంచేస్తాడు, వెళ్ళిపోతాడు. జాగ్రత్త, వాడిని వెంటనే పట్టుకో, పట్టుకుని గూబ పగలగొట్టు బిడ్డ. ఎందుకంటే శత్రువు అన్నాక ఎదురుగా దెబ్బ కొడితే వాడిని మెచ్చుకోవచ్చు, కానీ ఇలా నవ్వేస్తూ నటిస్తూ మంచి వాడిలాగా ముందు తిరుగుతూ నీతో నటిస్తూ నీతో జతలో తిరుగుతూ ఇలా మోసం చేస్తారు చూడు, ఇలాంటి నమ్మక ద్రోహుల్ని ఎప్పటికీ విడిచిపెట్టకూడదు. పాము కంటే కూడా చాలా ప్రమాదకరమైన వ్యక్తులు ఇలాంటి వ్యక్తులు, నమ్మక ద్రోహులు. అలాంటి నమ్మక ద్రోహి నీ జీవితంలో ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరో కనిపెట్టి తన పని పట్టు బిడ్డ, లేకపోతే బాధపడతావు. ప్రతి ఒక్కదాన్ని కూడా నిన్ను నష్టపరుస్తాడు, ప్రతి ఒక్కటి కూడా నీకు మోసం చేస్తాడు. అంటే నాశనం చేసేదాకా ఏది వదిలిపెట్టడు. నువ్వు ఎక్కడైతే ఆనందంగా సంతోషంగా ఉన్నావో అక్కడ ప్రతి చోట నీళ్లు జల్లి చప్పున చల్లార్చేసి నీ కోరికలన్నీ కూడా వాటన్నిటి మీద నీళ్లు జల్లేసి వెళ్ళిపోతాడు. జాగ్రత్త, ఈ వ్యక్తి పని పట్టాలి, కనిపెట్టు, పని పట్టు, తనని పట్టుకుని చంప పగలగొట్టు బిడ్డ, నీకు నేను తోడుగా ఉన్నాను. ఎందుకంటే ఇలాంటి వ్యక్తుల్ని సాయి అస్సలు క్షమించడు. ఇలాంటి వ్యక్తులకు సాయి క్షమాభిక్ష కూడా పెట్టడు. ఎందుకంటే మంచితనంగా ఉన్నవాళ్ళు, నిష్కల్మషంగా ఉన్నవాళ్ళు అంటేనే సాయికి ఇష్టం. ఎవరి మీదైనా కోపం వచ్చినప్పుడు ఒక చెంపదెబ్బ కొట్టటమో, ఒక మాట నేరుగా మాట్లాడేయటమో అది సరైన లక్షణం. ఇలా వెనక ఉండి గోతులు తీస్తారు చూడు, వీళ్ళంత ప్రమాదకరమైన వ్యక్తులు ఇంకొకరు ఉండరు బిడ్డ. ఇప్పుడు వదిలావు అంటే నీలాగా ఇంకొకరి దగ్గర గోతులు తీయటానికి వెళ్తాడు, మోసం చేయటానికి వెళ్తారు ఆ వ్యక్తులు. జాగ్రత్త, కనిపెట్టు, తన పని పట్టు అంటూ బాబా గారు ఈరోజు ఒక హెచ్చరికతో కూడినటువంటి ఒక నిగూఢ అర్థం దాగి ఉన్నటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటల వెనుకున్న అర్థం ఏంటో, పరమార్థం ఏంటో తప్పకుండా తెలుసుకోవాల్సిందే. ఎందుకంటే బాబా గారు ఎలాంటి సూచనలు ఇచ్చినా, సందేశాలు ఇచ్చినా కూడా మనము ఏదైనా తప్పు చేయబోతుంటేనో, మనం చిక్కుల్లో పడబోతుంటేనో, మనం ఆపదల్లో పడబోతుంటేనో చప్పున జబ్బ పట్టుకొని వెనక్కి లాగి మనల్ని రక్షిస్తూ ఉంటారు. ఏదో ఒక సంకేతం ద్వారా, ఒక సూచన ద్వారా, ఒక పిలుపు ద్వారా, ఒక మాట ద్వారా ఎక్కడో ఒక చోట నుంచి ఒక సందేశం వినిపించి మనల్ని ఆ చిక్కుల నుంచి ప్రమాదాల నుంచి బయటపడవేస్తూ ఉంటాడు. అందులో భాగమే ఈ రోజు వీడియో కూడా. మరి బాబా గారి సందేశం వెనుక అర్థం ఏంటో తెలుసుకోవాలంటే వీడియోని ఇక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ షేర్ చేయండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చేత హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మనకు తెలిసినటువంటి గురూజీ అండి, ఎంతమంది కష్టాలను దూరం చేస్తారు, ఎంతమంది ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారు, ఎంతమంది హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఈయన వల్ల చాలా మంది ఉన్నారండి. నాకు తెలిసిన వాళ్లే ఉన్నారు. చిన్న పెద్ద ప్రాబ్లమ్స్ ఏ కష్టం వచ్చినా వెంటనే ఈయన కాల్ చేస్తారు, వెంటనే ఆ ప్రాబ్లం నుంచి బయటపడేస్తారు. నిజంగా ఎందుకు ఇంతలా చెప్తున్నాను అంటే, ఈయనకి జ్యోతిష్యం చెప్పటంలో 60 ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. శ్రీ సాయి వారాహి జ్యోతిష్యాలయం కేరళ తాంత్రిక గురువు గారు అయినటువంటి పండిత్ పవన్ నంబూదరి గారు. ఈయన వశీకరణ స్పెషలిస్ట్ అండి, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరు నేరుగా కేరళ నుంచి కూడా మీకు నేరుగా పరిష్కారాలు అన్నవి అందిస్తారు. అది కూడా కేవలం 24 గంటల్లో ఎలాంటి మొండి సమస్యనైనా కూడా చిటికేసినందులో పరిష్కరించడంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉన్నటువంటి గురూజీ. వీరి మొబైల్ నెంబర్ 9043637512. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటనే కదలకుండా, మూడో కంటికి తెలియకుండా, ఆఖరికి మీ ఇంట్లో వాళ్ళకు కూడా తెలియకుండా మీ మొండి సమస్యను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్నా, థర్డ్ పర్సన్ ఉన్నా, విడిపోయేదాకా వెళ్ళిపోయినా, విడాకుల దాకా వెళ్ళిపోయి ఉన్నా, అత్తాకోడళ్ళ మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతున్నారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఎంతో మంచి జీవితంలో అనేక మార్పులు రాబోతున్నాయి. ఎన్నో నష్టాలను ఎదుర్కోవాల్సి రాబోతోంది త్వరలోనే. అంటే నీకు ఈ కొన్ని రోజుల్లో, రాబోయే ఈ కొన్ని రోజుల్లో కూడా ఎలా ఉండబోతోంది అంటే, రాబోయే ఈ డిసెంబర్ లోపు కూడా నీ జీవితంలో ఎలా ఉండబోతోంది అని అంటే మాత్రం చాలా ఒక పెద్ద సమస్య వస్తుంది అని చెప్తాను బిడ్డ. అనుక్షణం జాగ్రత్తగా ఉండాల్సిన సమయం అని చెప్తాను. అయితే ఈ సంవత్సరంలో చివరి నెల అయినటువంటి ఈ డిసెంబర్లో అనేక మార్పులు రాబోతున్నాయి, పెద్ద మార్పులు రాబోతున్నాయి. ముఖ్యంగా నమ్మకం పెట్టుకున్న వారి వల్లే నిరాశ చెందటం, మోసం అనే భావాలు ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది.
ఇక ఈ డిసెంబర్ నెలలో నీకు రాబోయే సమస్యలు అనేది చాలా పెద్దగా ఉంటాయి బిడ్డ. నీకు చాలా దగ్గరగా ఉన్న ఒక వ్యక్తి నీపై రహస్యంగా కుట్ర చేసే అవకాశం ఉంది. నువ్వు నమ్మిన వ్యక్తి నీ మాటలను తిరిగి వాడటం, నీ గోప్య విషయాలను బహిర్గతం చేయటం, అంటే నువ్వు రహస్యంగా దాచుకున్న విషయాలను బట్టబయలు చేయటం. ఏ విషయాలైతే ఎవరికి తెలియకూడదు అనుకుంటావో, నలుగురికి తెలియకూడదు అనుకుంటావో, నీ అయిన వాళ్లకు తెలియకూడదు అనుకుంటావో, ఆ విషయాలను వాళ్ళకే తీసుకెళ్లి వాళ్ల ముందే బట్టబయలు చేస్తాడు. అలా చేసే ప్రయత్నం అయితే ఉంది. నీపై అసూయతో వికారం కల్పించటం, ఇవన్నీ జరిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి బిడ్డ. నువ్వు ఎవరిని నమ్మాలన్నా కూడా రెండుసార్లు ఆలోచించాల్సిన సమయం నీది. ప్రత్యేకంగా ఇక్కడ బంధం ఏదైతే ఉందో ఆ బంధం లేదా ఉద్యోగం చేసే దగ్గర ఈ సంబంధాల్లో ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. కొందరు నీ స్థానాన్ని, నీ అవకాశాలను లాక్కోవటానికి ప్రయత్నిస్తారు. నీ ప్రతిష్టకు నష్టం కలిగించే పని కూడా చేస్తారు. డిసెంబర్లో కొంతమంది డబ్బు విషయంలో ఎక్కడైతే నువ్వు పెట్టుబడి పెట్టబోతున్నావో అక్కడ తప్పులు చేసే అవకాశం చాలా ఉంది. జాగ్రత్త. ప్రతి రూపాయి ఆచితూచి పెట్టాలి. ప్రతి అడుగు ఆచితూచి వెయ్యాలి. ప్రతి ఒక్కరి దగ్గర ఏది మాట్లాడినా ఆచితూచి మాట్లాడాలి. ప్రతి ఒక్కటి కూడా మామూలుగా అందరి దగ్గర ఉన్నట్టు, ఇన్నాళ్ళు ఉన్నట్టు ఏది పడితే ఏది మనసుకు వస్తే అది మాట్లాడేస్తే చాలా ఇబ్బందుల్లో పడతావు, ఇరకాటంలో పడతావు. జాగ్రత్త. అప్పులు పెరిగే అవకాశం ఉంది. మనసు కంట్రోల్ చేసుకో, చేతిని అదుపులో ఉంచుకో. అనుకోని ఖర్చులు వచ్చి పడే విధముంది. ఈ విధంగా పరిస్థితుల్ని ఎదుర్కొనే అవకాశం ఉంది బిడ్డ. గతంలో చేసినటువంటి డబ్బుకు సంబంధించిన నిర్ణయాలు కానీ, ఒక ఆలోచనలు కానీ, ఒక అడుగులు కానీ, ఒక పెట్టుబడులు కానీ, ఇవ్వటమో తీసుకోవటమో కానీ ఇప్పుడు నీ ముందుకు సమస్యలుగా మూటగట్టి నిలబడతాయి. అప్పుడు ఏదో చేసేసావు, మనసుకు ఏదో వచ్చింది చేసేసావు, ఎవరికో ఇవ్వటమో, మధ్యలో ఉండి డబ్బు ఎవరికో ఇప్పించటమో, ఎక్కడో పెట్టుబడి పెట్టటమో, ఇంట్లో వాళ్లకు తెలియకుండా ఏదో చేసేసావు డబ్బు విషయంలో. ఆ విషయం పెద్ద సమస్య మూటలాగా ఈ రోజు నీ ముందు నిలబడే అవకాశం ఉందే. జాగ్రత్త. అత్యవసరమైనవి తప్ప ఇతర ఖర్చులని తగ్గించుకో. ఆలోచనలతో ముందుకు వెళ్ళు, ఆలోచించి అడుగు వెయ్యి. ఒక ముఖ్యమైన వ్యక్తి నీ డబ్బుపై కన్నేశారు, ఇది జాగ్రత్త. అతను ఇచ్చే మాటలు తీయగా ఉంటాయి, మాట్లాడే మాటలు తీయగా ఉంటాయి, అతని పలకరింపులు చాలా తీయగా ఉంటాయి. నీ మంచిని కోరినట్టు ఉంటాడు, నీ మేలు కోరినట్టే ఉంటాడు, నీకు అంతా కూడా అనుకూలంగా మార్చినట్టే ఉంటాడు. నిన్ను మించిన వారు ఇంకొకరు నా జీవితంలో లేరు అని తీయని మాటలు చెప్తాడు, తేనె పూసిన మాటలు చెప్తాడు. కానీ అక్కడ ఉన్నది విషం. జాగ్రత్త. ఫలితం మాత్రం చేదుగా ఉంటుంది బిడ్డ. ఆ వ్యక్తిని ఎక్కువ నమ్మావుంటే ఫలితం ఎలా ఉంటుందంటే చాలా కటిక చేదుగా ఉంటుంది. ఇక నీకు ఈ నెలలో కూడా మానసిక ఒత్తిడితో పాటు చాలా ఇబ్బందికి గురవుతావు. ఎందుకంటే ఎక్కువ ఆలోచించటం వల్ల అలసిపోతావు, నీరసించిపోతావు. ముఖ్యంగా మానసిక ఒత్తిడి పెరుగుతుంది. మనసు స్థిమితంగా ఉండదు. ఏది పడితే అది ఆలోచించటం, గందరగోళంగా గాబరాగా ఉండటం. ముఖ్యంగా ఈ వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఈ వ్యక్తి పెట్టే ఆ బాధ ఉంటుంది చూడు, అది చాలా ఇబ్బందికి గురి చేస్తుంది నిన్ను. ఇప్పుడే కనిపెట్టు. అలాంటి వ్యక్తి నీ జీవితంలో ఎవరున్నారు? నీ మీద ఉన్న ప్రేమ లేని ప్రేమ అనవసరంగా చీటికి మాటికి చూపిస్తూ ఉన్న వాళ్ళెవరు? ఏ కారణం లేకుండా నిన్ను పొగడ్తలతో ముంచేసే వాళ్ళెవరు? సందర్భం లేకుండా నీ భజన చేసే వాళ్ళెవరు? నిన్ను మించిన వాళ్ళు ఇంకొకరు లేరు అంటూ నిన్ను ఆకాశానికి మోసేసే వాళ్ళెవరు? కళ్ళు మూసుకుని ఒక్కసారి ఆలోచించు. సమయం సందర్భం ఉన్నప్పుడు మెచ్చుకున్న వారు, నిన్ను పొగిడిన వాళ్ళు నీ శ్రేయోభిలాషులు. సమయం సందర్భము లేకుండా ఇలా నీ భజన చేస్తున్నారంటే ఆలోచించు, అలాంటి వ్యక్తులు ఎవరున్నారో, ఆ వ్యక్తి వచ్చాక నీ జీవితం ఎలా ఉంది, అంతకు ముందు ఎలా ఉంది, ప్రతిదీ కూడా గమనించు. ఆ వ్యక్తి ఎవరో నీకు తెలుస్తుంది. ఆ వ్యక్తి అందుకే నీకు అర్థం కాకపోతే ఒక్కసారి కళ్ళు మూసుకొని మనసును అడుగు. మనసు కూడా చెప్పలేదంటే అప్పుడు ఆఖరిన నీ సాయిని అడుగు. నీ సాయి వారి రూపాన్ని నీ కళ్ళ ముందు ఉంచుతాడు, నీ కళ్ళల్లో నిలుపుతాడు. ఇంకా 2 నిమిషాల సమయం ఉంది బిడ్డ, ఓపిక పట్టు. అయితే ఆరోగ్యం విషయంలో కూడా కొంచెం జాగ్రత్త అవసరం బిడ్డ. గతంలో చిన్న చిన్నవే కదా అని వదిలేసేవి కూడా పెద్దగా మారే అవకాశం ఉంది. జాగ్రత్త. చిన్న వాటికే మందు వేయి, దాన్ని మానేలా చెయ్యి. పెద్దది చేసుకోకు. పెద్దదయ్యాక అది మానటానికి చాలా టైం పడుతుంది, నయం అవటానికి చాలా కాలం పడుతుంది. చిన్నగా ఉన్నట్టే దాన్ని నయం చెయ్యి. ఈ నెలలో కోపం పెరుగుతుంది నీకు, అవమానపడ్డ భావన కలుగుతుంది. స్వయంగా ఒంటరిగా ఉన్న అన్న భావన, ఇలాంటి భావోద్వేగాలు నీ మనసుపై కఠిన ప్రభావం చూపే అవకాశం ఉంది. నీ అంత తెలివైన వ్యక్తి ఎవ్వరూ లేరు బిడ్డ. కానీ కొన్నిసార్లు ఏమవుతుంది అంటే చిన్న చిన్న విషయాలను కూడా పెద్ద సమస్యలుగా భావించి ఆందోళన పడిపోతావు. కాబట్టి ఈ నెలలో నువ్వు కొత్త సహనంతో, ఓర్పుతో ముందుకు సాగాలి. నీ విజయాన్ని చూసి చాలా మంది అసూయ పడతారు, కానీ నువ్వు వెనక్కి తగ్గకు. అందుకే నీ ఆనందాన్ని, నీ ప్రణాళికను అందరి ముందు చెప్పకుండా ఉండటమే నీకు మరింత మేలు చేస్తుంది. ఇక నీ జీవితంలో ఒక వ్యక్తి గతం నుంచే నీ విజయానికి భంగం కల్పించే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఈ నెలలో ఆ వ్యక్తి మళ్ళీ కూడా తెరపైకి వస్తారు. ముఖ్యంగా కుటుంబం లేదా నీ నివాస పరిధిలో ఉన్న వ్యక్తి కావచ్చు, ఉద్యోగంలో నీతో పాటు ఉన్నవారు కావచ్చు, లేదా గతంలో స్నేహంగా ఉన్నప్పటికీ ఇప్పుడు దూరమైన వ్యక్తి కూడా కావచ్చు. వారు నీకు పెద్ద ఇబ్బందే కాకుండా నీ గౌరవాన్ని కూడా ప్రమాదంలో ఉంచే ప్రయత్నం చేసే అవకాశం ఉంది. జాగ్రత్త. ఇలాంటి వారందరినీ తరిమి కొట్టాలి నీ జీవితం నుంచి. అందుకే మళ్ళీ మళ్ళీ చెబుతున్నా, ప్రతి మాట, చేస్తున్న ప్రతి పనిలో జాగ్రత్త అవసరం ఉంది ఎంతైనా. ఎవరైనా సమీపంగా ఉండి నీ ప్రతి చర్యను గమనిస్తున్నారని అర్థం చేసుకో.
ఎవరో నీ ప్రతి చర్యను గమనిస్తున్నారు, నీ ప్రతి పనిని గమనిస్తున్నారు, నీ ప్రతి మాటను గమనిస్తున్నారు. నీ కంటికి కనబడరు, నీ కంటికి కనిపించే ధైర్యం వాళ్లకు లేదు. దొంగలాగా ఎక్కడో దాక్కుని నీ ప్రతి చర్యను గమనిస్తున్నారు. నువ్వు ఏం చేస్తున్నావు, ఏం సంపాదిస్తున్నావు, ఏం తింటున్నావు, ఎక్కడ ఉంటున్నావు, ఎలా ఉంటున్నావు, నీ జీవితం ఏంటి, నీ కుటుంబం ఏంటి, ఇక్కడ నీ బలహీనతలేంటి, నీ బలాలేంటి, ప్రతి ఒక్కటి కూడా ఎప్పుడు గమనిస్తూనే ఉంటారు చాటుగా. ఎందుకంటే ఎంత శత్రువునైనా జయించే శక్తి గల ఒక వ్యక్తివి నువ్వు. కానీ ఇలాంటి మానసిక ఒత్తిడి ఎక్కువైపోయినప్పుడు, ఆందోళన ఎక్కువైపోయినప్పుడు ఆలోచనలు మసకబారిపోతాయి, వాటి చురుకుతనం తగ్గిపోతుంది. కాబట్టి మనసు ఎప్పుడు ఒత్తిడికి గురి కానివ్వకు బిడ్డ, ఎప్పుడు ప్రశాంతంగా ఉంచుకో. అప్పుడు ఆలోచనలు ఎంత చురుగ్గా ఉంటాయంటే నీ ఎదురుగా ఎంత శత్రువు వచ్చినా, నీ వెనక ఎంత మోసగాడు వచ్చినా, నిన్ను ఎవరు మోసం చెయ్యాలని వచ్చినా అందరి అంతు చూస్తావు. కాబట్టి నీకు ఎంత సన్నిహితంగా ఉన్నా, మనసుకు దగ్గర వచ్చినా నీ రహస్యాలను నీ దగ్గరే ఉంచుకో. డబ్బు విషయంలో ఓర్పుతో ఉండి తీరాల్సిన విషయమే. చిరునవ్వుతో మాట్లాడుతూ మనసులో ద్వేషం దాచుకునే వారిని గుర్తించే ప్రయత్నం చెయ్యి. ఈ నెలలో నీకు ఎదురయ్యే అతి పెద్ద సమస్య నీ బలాన్ని, నీ ధైర్యాన్ని పరీక్షించే విధంగా ఉంటుంది. నెల మధ్యలో కష్టాలు ఎక్కువ ఉన్నప్పటికీ కూడా తర్వాత పోను పోను సర్దుకుంటాయి, ఆ తర్వాత అన్ని కుదురుకుంటాయి. ఈలోపు ఎంత జరగాలో అంతా కూడా జరుగుతుంది. ఈ సమయంలో జాగ్రత్త. నీ నిజమైన శత్రువులు ఎవరో నీకు తెలుస్తుంది. నీ సాయి వాళ్లను నీ ముందు ఉంచుతాడు, అలాంటి సంఘటనలు సృష్టిస్తాడు. కొత్త అవకాశాలు నీ జీవితంలో ప్రవేశిస్తాయి. ఈ సమస్య నీ జీవితంలోకి రావటం అకస్మాత్తుగా రాలేదు. నువ్వు చాలా కాలంగా మానసికంగా, ఆధ్యాత్మికంగా మార్పు కావాల్సిన దశలో ఉన్నావు. అలాగే ఒక పెద్ద మలుపు దగ్గర కూడా ఉన్నావు. ఇంతకాలం కూడా అయిన వాళ్ళ దగ్గర, కాని వాళ్ళ దగ్గర, కొత్త వాళ్ళ దగ్గర, పాత వాళ్ళ దగ్గర మోసపోతూనే ఉన్నావు. ఎవరు మంచిగా మాట్లాడితే, ఎవరు మాయ మాటలు చెప్తే అక్కడ ప్రతి చోట మోసపోతున్నావు. అందుకే నీ సాయి ఇక వీటన్నిటికీ అడ్డుకట్ట కట్టాలనే ఈరోజు ఒక నిర్ణయానికి వచ్చేశాడు. నువ్వు ఇలా ఇంకా అందరి దగ్గర మోసపోవటం ఆగిపోవాలి, నిన్ను ఆపాలి. అందుకే కొన్ని సంఘటనల ద్వారా అలాంటి వారందరూ నీ ముందుకు వస్తారు. వాళ్లను కనిపెట్టు, వారి చెంప పగలగొట్టు, వారి గూబ పగలగొట్టు, వారిని దూరంగా పెట్టు. అలాంటి ఒక మలుపు దగ్గర నువ్వు ఉన్నావు. అందుకే నీలో మార్పు తీసుకురావటానికే నీ సాయి ఇలాంటి పరీక్షను నీకు పెడుతున్నాడని అర్థం చేసుకో బిడ్డ. అంతేకాని మరి ఎన్ని జాగ్రత్తలు చెప్పినప్పుడు నువ్వే నన్ను కాపాడొచ్చు కదా బాబా, వాళ్ళు నాకు మోసం చేయకుండా చూడొచ్చు కదా అన్న అనుమానం, సందేహం నీ మనసులో రావచ్చు. మరి నువ్వెప్పుడు తెలుసుకుంటావు బిడ్డ? ప్రతిసారి నేను కాపాడుకుంటూ పోతే నువ్వు మోసపోతూ పోతూనే ఉంటావా? నీ తెలివి నీకు ఉండాలి కదా. అందుకనే నీకు మంచి వాళ్ళెవరు, చెడ్డ వాళ్ళెవరు నీకు తెలియజేయాలనే ఇలా చేస్తున్నాను.
ఎవరిని దూరంగా ఉంచాలి, నీ బలమేంటి, నీ బలహీనత ఎక్కడ ఉందో స్పష్టంగా తెలిసేలా చేస్తా. ఈ ఒక్క నెల నీ వ్యక్తిత్వంలో పెద్ద పరివర్తన తీసుకువచ్చేలా చేస్తాను. ఈ కష్టాల తర్వాత నీ జీవితంలో వచ్చే మార్పులు ఎంత శుభప్రదంగా ఉంటాయి. నీ చుట్టూ ఉన్న మోసగాళ్లంతా తొలగిపోతారు. నిజమైన వ్యక్తులు మాత్రమే నీ జీవితంలో మిగిలిపోతారు. నీ నిర్ణయ శక్తి పెరుగుతుంది. ఆధ్యాత్మికంగా నువ్వు ఎంతో ఎత్తుకు ఎదుగుతావు. ఆర్థికంగా కొత్త అవకాశాలు వచ్చి చేరుతాయి. ఉద్యోగంలో నీ ప్రతిభ గుర్తింపబడుతుంది. కుటుంబంలో నువ్వు గౌరవం పొందుతావు. నీ మాటకు విలువ పెరుగుతుంది. ఈ నెల పరీక్షలతో నిండిన నెల. చివరిలో నీకు ఫలితం వస్తుంది. నీ కొత్త జీవితానికి శుభారంభానికి తలుపులు తెరుచుకుంటాయి. కానీ ఒక్కటి గుర్తుంచుకో బిడ్డ, భయం ఏమీ వద్దు, భయపడాల్సిన పని లేదు, కంగారు పడాల్సిన పని లేదు. నీ తండ్రి నీతో ఉన్నాడు, నీ పక్కన ఉన్నాడు. నువ్వు కష్ట సుఖాలని, లాభ నష్టాలని, మంచి చెడులని తెలుసుకోవాలని ఈ పరీక్ష. అందుకే నిన్ను ఒంటరిగా ప్రయాణం చేయటానికి విడిచిపెట్టాను. నీకు చేత కాక పడిపోతున్న సమయంలో పట్టుకోవటానికి నీ సాయి ఉన్నాడు. నువ్వు భయపడకు. నీ జీవితాన్ని కాపాడుకునే బాధ్యత నీ సాయిది, నీ తండ్రిది. కానీ నువ్వు జాగ్రత్తగా ఉండు. అలాంటి వ్యక్తులని దూరం పెట్టు. ఒక సంఘటన జరుగుతుంది, వారంతట వారే నీ ముందు పడతారు. అప్పుడు వాళ్ళను ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచు బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక అత్యద్భుతమైనటువంటి సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయిరామ్.